ఒకటవ తరగతి తెలుగు వాచకం తెలుగుతోట1 పేజీ నెంబర్ 22లో పడవ అనేటువంటి పాఠం, అందులో ఒక గేయం ఇవ్వడం జరిగింది. అలాగే పేజీ నెంబర్ 23 నుంచి 25 వరకు చదవండి రాయండి అనేటువంటి సామర్థ్యాలు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు వాటిని మనం చేయడం నేర్చుకుందాం. 23వ పేజీలో చదవండి అనేటువంటి సామర్థ్యంలో ఆ అనేటువంటిది ఇవ్వడం జరిగింది చూడండి. గేయంలోని వాక్యాలలో పడవ పదానికి వృత్తం చుట్టండి అని ఇవ్వడం జరిగింది. 22వ పేజీలో ఇచ్చినటువంటి గేయం ఈ విధంగా ఉంది. ఈ గేయం క్లారిటీగా లేదు కాబట్టి మనం పెద్ద అక్షరాలు తీసుకుందాం. ఈ గేయంలో ఇచ్చినటువంటి వాక్యాలను చదువుదాం. చిన్న పడవ పెద్ద పడవ, చిత్రమైన కత్తి పడవ, నీటి మీద నడిచేటి నీటైన నా పడవ, కాగితంతో చేసినట్టి ఆగిపోని ఈ పడవ, వాన కురిసినంతనే వదలాలి నా పడవ అని ఇక్కడ ఒక గేయం ఇవ్వడం జరిగింది. ఈ గేయంలోని వాక్యాలను చదివాం. ఇప్పుడు మనం పడవ అనేటువంటి పదానికి వృత్తం చుట్టాలి. చిన్న పడవ పెద్ద పడవ, పడవ అనే పదం ఇక్కడ వచ్చింది. పడవ ఈ పదానికి కూడా మనం వృత్తం చుట్టాలి. అలాగే చిత్రమైన కత్తి పడవ, పడవ అనే పదం ఎక్కడ ఉపయోగించాం? ఇక్కడ ఉపయోగించాం, ఇక్కడ పలికాం కాబట్టి దానికి వృత్తం చుట్టాలి. నీటి మీద నడిచేటి నీటైన నా పడవ, పడవ అనేటువంటిది ఇక్కడ ఉంది పదం, దానికి మనం వృత్తం చుట్టాలి. కాగితంతో చేసినట్టి ఆగిపోని ఈ పడవ, పడవ అనే పదం మళ్ళీ వచ్చింది ఇక్కడ. వాన కురిసినంతనే వదలాలి నా పడవ, ఇక్కడ కూడా పడవ అని చదివాం. ఇచ్చినటువంటి గేయంలోని వాక్యాలను చదివాం. పడవ అనే పదాన్ని గుర్తించి దానికి మనం వృత్తం చుట్టాం. మీరు కూడా ఆ విధంగా మీకు ఇచ్చినటువంటి బుక్లో చేయండి. చదవండి అనేటువంటి సామర్థ్యంలోనే ఆ అనేటువంటిది ఇచ్చేటువంటి కింది వాక్యాలలో పడవ పదానికి వృత్తం చుట్టండి అని ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఒక అమ్మాయి ఉంది చూడండి. ఈ అమ్మాయి పేరు వేద అన్నమాట. వేద పడవ బొమ్మ గీసింది. వేద పడవ బొమ్మ గీసి మనకి చూపిస్తుందన్నమాట. ఇది వాక్యం. వేద పడవ బొమ్మ గీసింది. ఇందులో పడవ అనేటువంటి పదాన్ని మనం ఎక్కడ ఉపయోగించాం, ఎక్కడ పలికాం? వేద పడవ అన్నాం కాబట్టి దీనికి మనం వృత్తం చుట్టాలి ఈ పదానికి. వేద పడవ బొమ్మ గీసింది. రెండవది చూడండి, ఇద్దరు అబ్బాయిలు ఉన్నారు ఇక్కడ. ఇందులో పవన్ కాగితపు పడవ చేశాడు అంటే ఈ అబ్బాయి పేరు పవన్ అన్నమాట. పవన్ కాగితపు పడవ చేశాడు. పడవ అనే పదం ఇక్కడ ఉంది. పడవ అనే పదాన్ని ఇక్కడ పలికాం మనం కాబట్టి ఈ పడవ అనేటువంటి పదానికి మనం వృత్తం చుట్టాలి. వేద పడవ బొమ్మ గీసింది, పవన్ కాగితపు పడవ చేశాడు. ఇది పడవ అనేటువంటి పదం, దీనికి మనం వృత్తం చుట్టాలి ఈ విధంగా. మీకు ఇచ్చిన టెక్స్ట్ బుక్లో ఆ విధంగా చేయండి. చదవండి అనే సామర్థ్యంలోనే ఈ అనేది ఇవ్వడం జరిగింది చూడండి. చిత్రం చూడండి, పదం చదవండి, అక్షరాలను వర్ణమాలలో గుర్తించండి అని ఇవ్వడం జరిగింది. అంటే ఇప్పుడు మనం వర్ణమాలను కూడా తీసుకోవాలి.
చిత్రాన్ని చూడాలి, పదాన్ని చదవాలి, అక్షరాల్ని వర్ణమాలలో గుర్తించాలి. ఈ చిత్రం చూడండి, దీని పేరు పడవ. పడవ ఎప్పుడైనా ఎక్కారా మీరు? ఇక్కడ ఈ పడవ అనేటువంటి అక్షరాలు ఇవ్వడం జరిగింది చూడండి. ప, డ, వ అనేటువంటి అక్షరాలు ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇది పడవ అనేటువంటి పదం. అక్షరాల్ని కలిపి చదివినప్పుడు అది పదంగా ఏర్పడుతుందన్నమాట. దీన్ని పదం అంటాం. పడవ అనేది ఒక పదం. ఇది పడవ అనేటువంటి చిత్రం, ఇది పడవ అనేటువంటి పదం. ప, డ, వ అనేటువంటి మూడు అక్షరాలు. ఈ అక్షరాల్ని మనం పక్కన తీసుకున్నటువంటి వర్ణమాలలో గుర్తించాలి. చూడండి, ప అనేటువంటి అక్షరం ఎక్కడుందో ఇక్కడుంది ప అనేది. డా, డా ఎక్కడుందో చూడండి, ఇక్కడుంది పడ. ఇంకా వా కావాలి మనకి. వా అనేటువంటి అక్షరం ఇక్కడుంది. అంటే వర్ణమాలలో ఉన్నటువంటి అక్షరాలతో పదాలు ఏర్పడతాయి అని మనం అర్థం చేసుకోవాలి. ఇదే విధంగా అనేకమైనటువంటి పదాలని వర్ణమాల చార్టు ఉపయోగించి మనం తయారు చేయవచ్చు. ఇప్పుడు మనం పడవ అనేటువంటి మూడు అక్షరాలతో పడవ అనేటువంటి పదం ఏర్పడుతుందని తెలుసుకున్నాం. చదవండి అనే సామర్థ్యంలోనే ఈ అనేది ఇవ్వడం జరిగింది చూడండి. కింది గళ్లలో అక్షరాలు చెప్పండి. కింద ఇచ్చిన గళ్లలోని అక్షరాలు చెప్పాలి. కింద ఇచ్చిన ప్రశ్నలకు సమాధానాలు రాయాలి. మొదట కింది గళ్ళలోని అక్షరాలు చెప్దాం. మొదటిది పా, ఒకటి ఇచ్చారు కదా, అది పా. రెండవది డా, మూడవది వా. పా, డా, వా ఈ అక్షరాలను ఈ విధంగా రాయాలి. పడవ. ఒకటో అక్షరం ఏమిటి అని ఇక్కడ ప్రశ్న ఇవ్వడం జరిగింది. ఒకటో అక్షరం ఏంటి? ఇక్కడ ఒకటి వద్ద ఉన్నటువంటి అక్షరం పా, కాబట్టి దాన్ని ఇక్కడ రాయాలి పా అని. రెండవ అక్షరం ఏమిటి? రెండవ అక్షరం ఏమిచ్చారు? డా ఇచ్చారు. ఆ డాని ఇక్కడ రాయాలి. మూడవ అక్షరం ఏమిటి? మూడవ అక్షరం వా, వా. తర్వాత ప్రశ్న 1, 2, 3 అక్షరాలు కలిపి చదవండి అన్నారు. ఒకటవ అక్షరం పా, రెండవ అక్షరం డా, మూడవ అక్షరం వా. ఈ మూడు అక్షరాలని కలిపి చదివితే పడవ అయ్యింది. చివరి ప్రశ్న 3, 2 అక్షరాలు కలిపి చదవండి. మూడవ అక్షరం రెండవ అక్షరం కలిపి చదవాలి. మూడవ అక్షరం వా, రెండవ అక్షరం డా. వడ, మనం తినేదన్నమాట ఇది. వడ అనేటువంటి పదం వచ్చింది 3 2 కలిపితే. ఈ విధంగా ఈ కృత్యాన్ని అర్థం చేసుకోవాలి. ఒకసారి ఈ ప్రశ్నలు సమాధానాలు చూద్దాం. ఒకటో అక్షరం ఏమిటి? పా. రెండవ అక్షరం డా, మూడో అక్షరం వా.
ఒకటో అక్షరం ఏమిటి? ఒకటో అక్షరం పా. రెండవ అక్షరం ఏమిటి? రెండవ అక్షరం డా. మూడవ అక్షరం వా. 1 2 3 కలిపితే పడవ అనే పదం వచ్చింది మనకి. 3 2 కలిపి చదివితే వడ అనేటువంటి పదం వచ్చింది. ఈ విధంగా మీకు ఇచ్చినటువంటి టెక్స్ట్ బుక్లో ఈ విధంగా రాయండి. చదవండి అనే సామర్థ్యంలోనే ఊ అనేది ఇవ్వడం జరిగింది చూడండి. కింది బొమ్మలు ప, డ, వ అనే అక్షరాలతో మొదలవుతాయి. వాటి పేర్లు చెప్పండి. కింద కొన్ని బొమ్మలు ఇవ్వడం జరిగింది. ఆ బొమ్మలు ప, డ, వ అనే అక్షరాలతో మొదలవుతాయి. వాటి పేర్లు చెప్పాలి. మనం రాయడం కూడా నేర్చుకుందాం. ఈ బొమ్మ పేరు చెప్పండి. ఈ బొమ్మ పేరేంటి? పలక. ఇది చూడండి, ప అనేటువంటి అక్షరంతో ప్రారంభమైంది. ప ల క, పలక. ఈ పదం ప అనేటువంటి అక్షరంతో ప్రారంభమైంది. ఇది చూడండి, డప్పు. ఈయన డప్పు వాయిస్తున్నాడు అనమాట. డప్పు కొడుతున్నాడు. ఈయన చేతుల్లో ఉన్నదాన్ని ఏమంటాం? డప్పు అంటాం. ఇది చూడండి, డా అనేటువంటి అక్షరంతో ప్రారంభమైంది. ఇక్కడ డప్పు, డా, డా ఈ విధంగా రాయాలి. పు, పా రాసి పావొత్తి ఈ విధంగా ఇవ్వాలి. అంటే ఇక్కడ ఇవ్వాల్సిన దాన్ని ఇక్కడ ఇవ్వాలన్నమాట, డప్పు. ఈ పదం డాతో ప్రారంభమైంది. ఈ బొమ్మ పేరు చెప్పండి. వంకాయ. చూడండి, ఇది వాతో ప్రారంభమైంది ఈ పదం. వంకాయ, వా, వం కా య, వంకాయ. ఈ పదం వాతో మొదలయ్యింది. ఇది పనసపండు. పనస అని చదివితే చాలు. ఇక్కడ ఇచ్చారు చూడండి, పనస. ఈ పదం పా అనేటువంటి అక్షరంతో ప్రారంభమైంది. ప నా స, ప నా స, పనస. ఈ బొమ్మ చూడండి, ఏంటిది? డబ్బా. దీనికి సంబంధించిన పదం పక్కన ఇవ్వడం జరిగింది చూడండి, డబ్బా అని రాశారు. ఈ పదం డాతో ప్రారంభమైంది. డా, డబ్బా. డా బా, దీనికి బావొత్తు డబ్బా. ఒత్తులు తర్వాత పాఠాల్లో నేర్చుకుందాం. ఈ బొమ్మ పేరు వల. వల అనేది చేపలు పట్టడానికి ఉపయోగపడుతుందన్నమాట. దీని యొక్క పదం ఇక్కడ ఇవ్వడం జరిగింది చూడండి, వల అని. ఇది వా అనేటువంటి అక్షరంతో ప్రారంభమైంది. దీన్ని ఏ విధంగా రాయాలి? వా లా, వల. ఒకసారి ఈ పదాలు చదువుదాం. ఏ అక్షరంతో ప్రారంభమైందో చూద్దాం. పలక, ప, ప అనేటువంటి అక్షరంతో మొదలయ్యింది. డప్పు, డా అనేటువంటి అక్షరంతో ప్రారంభమైంది. వంకాయ, వా అనేటువంటి అక్షరంతో ప్రారంభమైంది. పనస, పా అనేటువంటి అక్షరంతో ఈ పదం ప్రారంభమైంది. డబ్బా, డా అనేటువంటి అక్షరంతో ప్రారంభమైంది. వల, వా అనేటువంటి అక్షరంతో ప్రారంభమైంది.
అంటే ప డ వ అనేటువంటి ఈ మూడు అక్షరాలతో అనేకమైనటువంటి పదాలు ప్రారంభమవుతాయని మనం అర్థం చేసుకోవాలి. చదవండి అనే సామర్థ్యంలోనే ఊ అనేది ఇవ్వడం జరిగింది చూడండి. పదాలను చదవండి, వా అక్షరం కింద గీత గీయండి అని ఇవ్వడం జరిగింది. కింద ఇచ్చినటువంటి పదాలని చదవాలి, వా అనేటువంటి అక్షరం కింద గీత గీయాలి మనం. చూడండి ఈ పదాలు. పడవ, ఈ పదం పడవ ఇందాక నేర్చుకున్నాం మనం. ప డ వా, ఇందులో వా ఇది కదా, అంచేత దీని కింద మనం గీత గీయాలి. అలాగే ఇది వడ, వా డ వడ, వా డ వడ, వా కింద గీత గీయాలన్నమాట. మీకు ఇచ్చిన టెక్స్ట్ బుక్లో ఈ విధంగా చేయండి. వా అనేటువంటి అక్షరాన్ని గుర్తించాలి, గీత గీయాలి. 25వ పేజీలో రాయండి అనేటువంటి సామర్థ్యం గురించి ఇవ్వడం జరిగింది. అందులో ఆ అనేది చూస్తే గుర్తుల ఆధారంగా చుక్కలను కలుపుతూ అక్షరాలు రాయండి. ఇక్కడ మీకు బాణం గుర్తులు ఇవ్వడం జరిగింది. ఆ బాణం గుర్తుల్ని ఆధారంగా చుక్కలను కలుపుతూ అక్షరాలు రాయాలి. అంటే ఇక్కడ ఇచ్చారు చూడండి, ఇక్కడ ఒక బాణం గుర్తు ఇచ్చారు. ఆ బాణం గుర్తు డైరెక్షన్లో మనం ఆ చుక్కల్ని కలపాలన్నమాట. పా, ఈ చుక్కల్ని కలుపుతూ ఈ విధంగా మనం రాయాలి. మీరు అందంగా కలపండి, నాకు వీలవదు, మీరు కలపండి. డా వా పడవ. గుర్తుల ఆధారంగా చుక్కలను కలుపుతూ మనం అక్షరాలు రాసాం. మీరు కూడా ఈ విధంగా మీకు ఇచ్చిన టెక్స్ట్ బుక్లో ఆ పా డా వా అనేటువంటి అక్షరాలని చుక్కలను కలుపుతూ రాయండి. ఆ అనేది చూడండి, చుక్కలు కలుపుతూ గీతల్లో రాయండి. ఇక్కడ పా డా వా అనేటువంటి మూడు అక్షరాలు ఇచ్చారు కదా, కింద ఇచ్చినటువంటి గీతల్లో చుక్కలు కలుపుతూ అక్షరాలు రాయాలి. మొదటిది పా, చిన్న సున్న చుట్టి పైకి అలా అని పైన టిక్కి పెట్టాలి. పా పా, మీరు అందంగా రాయండి. డా డా వా వా పడవ. పా డా వా అనే మూడు అక్షరాలు ఇక్కడ ఇవ్వడం జరిగింది. వాటిని వీలైనంత అందంగా రాయండి. నాకు వీలవదో మీరు రాయండి. రాయండి అనే సామర్థ్యంలో ఈ అనేది ఇవ్వడం జరిగింది చూడండి. కింది బొమ్మ మీద ఉన్న అక్షరాలతో ఏర్పడే పదాలు రాయండి. ఇంతకీ ఈ బొమ్మ ఏంటి? పడవ. ప డ వ, పడవ అనేటువంటి బొమ్మ ఇది. దీని మీద ఏ అక్షరాలు ఉన్నాయి? పా ఉంది, డా ఉంది, వా ఉంది. ఈ పాఠం పూర్తయ్యే లోపల మీకు రావాల్సినటువంటి అక్షరాలు ఏంటి? పా డా వా, ఈ మూడు అక్షరాలు రాయడం రావాలి మీకు. ఇప్పుడు మనం ఈ పదాలని రాద్దాం. పా డ వ పడవ. ప డ వ పడవ. ఎన్నిసార్లు రాయొచ్చు, మీరు ప్రాక్టీస్ చేయాలన్నమాట. ప డ వ ప డ వ ప డ వ ప డ వ పడవ. ప డ వ పడవ. ప డ వ పడవ. ఈ విధంగా ఈ పాఠం పూర్తయ్యేసరికి మనకు రావాల్సినటువంటి అక్షరాలు మూడు. ఏంటవి? ప డ వ. ఈ మూడు రావాలి మీకు. ప డ వ ఈ మూడు అక్షరాలతో ఏర్పడేటువంటి పదాలు ఏమైనా ఉన్నాయేమో చూద్దాం. ఏమున్నాయి? ప డ వ అదొకటి, ప డ వ పడవ అనేటువంటి ఒక పదం ఏర్పడింది. అలాగే వ డ అనేటువంటి ఇంకొక పదం ఏర్పడుతుంది. వ డ వడ. అంటే ప డ వ అనేటువంటి ఈ మూడు అక్షరాలతో ఏర్పడేటువంటి రెండు పదాలు ఉన్నాయి. ఏంటవి? పడవ, వడ. ఇంకేమైనా ఏర్పడతాయా? ఆలోచించండి. ఏమీ లేవు. ఇచ్చిన ఈ మూడు అక్షరాలతో రెండే రెండు పదాలు ఏర్పడ్డాయి, పడవ, వడ. మీకు ఇచ్చిన టెక్స్ట్ బుక్లో ఈ విధంగా మీరు రాయండి. పేజీ నెంబర్ 25లోనే సృజనాత్మకత అనేది ఇవ్వడం జరిగింది చూడండి. పిల్లలు చుక్కలు కలుపుతూ చిత్రం గీయండి. మీరంతా ఏం చేయాలి? చుక్కలు కలుపుతూ చిత్రం గీయాలి, రంగులు వెయ్యాలి, పేరు రాయాలి. అంటే ఇక్కడ చుక్కలు ఇచ్చారు చూడండి, ఈ చుక్కలను కలపాలి మీరు. ఈ విధంగా ఒక పడవ బొమ్మను గీయాలి. ఈ చుక్కలను కలిపినప్పుడు మనకి ఏం ఏర్పడుతుంది? పడవ బొమ్మ ఏర్పడుతుంది. మీరు ఈ చుక్కలను అందంగా కలపండి. ఈ విధంగా చుక్కలను కలపాలి. కలిపితే ఏర్పడింది మనకి ఒక పడవ బొమ్మ వచ్చింది. దీనికి మీరు రంగులు గీసుకోవాలి. మీకు నచ్చిన రంగులు గీయచ్చు అనమాట. ఇలాగా అందంగా గీసుకోవడమే. ఇలా గీయండి మీరు అందంగా. దీని నిండా మీకు నచ్చిన రంగులు వేసుకోండి. పక్కన ఇచ్చారు కదా ఆ విధంగా. దీని పేరేంటి మరి? పడవ. మనం నేర్చుకున్నాం కదా పడవ అనేటువంటి మూడు అక్షరాలు. ఆ అక్షరాలని ఇక్కడ రాయాలి. ప డ వ పడవ. ఈ విధంగా మీరు చుక్కలు కలపాలి. చుక్కలు కలిపిన తర్వాత మనకు వచ్చినటువంటి బొమ్మకి పేరు రాయాలి. ఈ విధంగా మీకు ఇచ్చిన టెక్స్ట్ బుక్లో మీరు చేయండి.